Telangana ప్రజలారా, ఒక వింత ఘటన ఈరోజు ప్రజాభవన్ ముందు చేరుకుందని చెప్పుకోవచ్చు. గత 1 ఇయర్ ఇక్కడ మన టైం చూసుకుంటే కూడా డేట్ చూసుకుంటే 13/6/2024 కరెక్ట్ తిప్పి కొడితే 1 ఇయర్ అయింది. సో ఈ వ్యక్తి కుమారస్వామి అనే వ్యక్తి ప్రజాభవన్కి వచ్చి తన యొక్క అప్లికేషన్ ఫామ్ వేయడం జరిగింది. ఇప్పటికి కూడా తనకు న్యాయం జరగలేదు అంటూ మళ్ళీ ప్రజాభవన్కి రావడం జరిగింది. అసలు తన సమస్య ఏంది, తన 1 ఇయర్ ముందు తన ఏ అప్లికేషన్ పెట్టుకున్నాడు, న్యాయం దొరికిందా లేదనే తనతో మాట్లాడదాము. నమస్తేనా అన్న, చెప్పండి మీ సమస్య ఏంది?
నమస్తే.
మీరు 1 ఇయర్ నుంచి కూడా ప్రజాభవన్ తిరుగుతూనే ఉన్నారు, ఇంచుమించు 10 సార్లు కూడా తిరిగాను అన్నట్లు చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు మీ సమస్య ఏంది, అసలు సాల్వ్ అయిందా లేదా?
ఒకటి, మాది భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం గిద్దముత్తారం గ్రామం. మా గిద్దముత్తారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీని స్థాపించిందే నేను.
ఓకే
ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి, 25 సంవత్సరాల నుంచి నేను కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీలో పోలేదు. అట్లాంటిది ఈ రోజున నాకు పోయిన టీఆర్ఎస్ జడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి, ఆయన 4 ఎకరాల భూమి కబ్జా చేసిండు. మాది 2 ఎకరాలు నా పేరు మీద ఉన్నది, 2 ఎకరాలు మా బాబు పేరు మీద ఉన్నది. 4 ఎకరాల భూమిని కబ్జా చేసిండు, 2 ఎకరాలు వాళ్ళ తమ్మునికి పట్ట చేయించుకున్నాడు. ఇట్టి విషయం అయ్యి నేను ఈ ప్రజాభవన్కు వచ్చి ఇగో ఇది 13 తారీఖు 6వ నెల 2024, అంటే ఈ రోజుకు బరాబరి సంవత్సరం. ఈ ప్రగతి భవన్కు 10 సార్లు వచ్చిన. ఇక్కడ ఏమున్నది, చిన్నారెడ్డి సారు లీడర్ రాస్తాడు, డిస్టిక్ తోలుతాడు, డిస్టిక్ నుంచి మండలానికి పోతుంది. ఆడికి పోయినాక ఏమున్నది, మళ్ళీ శరామామూలే.
ఓకే
ఇప్పుడు ఈయన మాజీ జడ్పీటీసీ, వీడు కొన్ని కోట్లు ఉన్నాడు. ఒకప్పుడు వీనికి షిప్పలేదు, ఈ తిరుపతి రెడ్డి అన్నోనికి గుంట భూమి లేదు. ఇవాళ వానికి 100 ఎకరాల 200 ఎకరాల భూమి 200 కోట్ల ఆస్తిపరుడు అయిండు.
ఓకే.
ఆ ఎట్లా అయిండు దాని గురించి నేను ఏసీ వాళ్ళని కలిసి మొత్తం వివరణ తర్వాత ఇస్తా. ఇగో ఇప్పుడు మా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ, ఈయన కూడా మామూలు వ్యవస్థ నుండి వచ్చినోడే. ఈయన మంచోడు, పేదలకు సాయం చేస్తాడని మేము అహర్నిశలు కష్టపడి ఈయనను గెలిపిస్తే ఈ దొంగ తిరుపతి రెడ్డిని పట్టుకొని ఎలా తిరుగుతాడు. మా కాంగ్రెస్ పార్టీకి 2 మండలాలు, టేకుమట్ల మండలం, చిట్యాల మండలం, టోటల్ భూపాలపల్లి కాన్స్టిట్యూషన్లో సీనియర్ కార్యకర్తలను దొక్కిండు. ఈ ఇప్పుడు అచ్చి చేరిన వాళ్ళని పట్టుకొని సత్తన్న తిరుగుతాడు. ఇట్లున్నది మా సమస్యలు అంటే ఎలక్షన్ల ముంగటేమో ప్రతి సమస్యను తీరుస్తా అన్నాడు, ఇప్పుడేమో మమ్మల్ని ఎవరిని కేర్ చేస్తలేడు. ఇట్టి విషయానికి నేను ఈ ప్రజాభవన్కు నడవబట్టిది ఇప్పటికి 10 సార్లు వచ్చిన. ఈ రోజు ఘన విజయం, సంవత్సరం పూర్తయింది ఈ రోజు. ఆ దాని గురించి వాళ్ళ కలుద్దామని వచ్చిన దీని విషయంలో నేను ఇస్తా అన్నా. 4 ఎకరాల భూమి మాజీ జడ్పీటీసీ కబ్జా చేసుకున్నాడని మా ఎమ్మెల్యే చెప్పిన, కలెక్టర్ చెప్పిన, ఆర్డీఓ చెప్పిన. నాకు యాక్సిడెంట్ అయింది 2020లో, ఆ పీరియడ్లో అతను ఎక్కించుకున్నాడు పట్ట. నాకు యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు వికలాంగుని నేను 300 కిలోమీటర్ల నుంచి ఒక వికలాంగుని ఎన్నిసార్లు ప్రజాభవన్కు రావాలని. ఈ రేవంత్ రెడ్డి అయ్యా నువ్వు అన్నా, నువ్వు రేవంత్ అన్నవు కావచ్చు, నువ్వు అన్నవే కావచ్చు, ఏదో కావచ్చు, నీకు అడ్డుమారు గుడ్లో నువ్వు ముఖ్యమంత్రి అయినవు.
మా congress ఆ పురుడు పోసుకొని పుట్టిన మనిషివి కాదు నువ్వు. సరే, నువ్వు ఏదో ఇక్కడ ఘనకార్యం వెళ్ళబెడతానని ఇక్కడ ప్రగతి భవన్ పెట్టినావు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక్కొక్కడు మారుమూల గ్రామాల నుంచి ఎన్నిసార్లు నడతారా ప్రగతి భవన్కి? కనీసం ఒక్కందన్న అప్లికేషన్ ఇక్కడ సాల్వ్ అవుతుందనేది ఒక్కసారి అన్న తెలుసుకో అన్న. దేనికి పెట్టినావు ఇది? గొడ్ల కొట్టని తీరు. ఈ నుంచి ఆడికి పోవుడు, ఆడ నుంచి ఈడికి వచ్చుడు, ఆడ నుంచి ఈడికి. ఇది ఇది కేసీఆర్ ప్రభుత్వంలో ఎవడన్నా ఈడికి వచ్చిండా? ఇన్ని ఇప్పుడు నేను 10 సార్లు అంటే దాదాపు ఎంత లేదన్నా కానీ ఒక 20-30 వేలు ఖర్చు అయినా నాకు. నేను వచ్చినప్పుడల్లా వెహికల్ ఛార్జ్ పెట్టుకొని రావాలి, కిరాయి పెట్టుకొని రావాలి. మరి నేనే 10 సార్లు తిరిగినా, నేను సీనియర్ కార్యకర్తను, నాకు ఈ పాటికి నువ్వు రుణమాఫీ రేవంత్ అన్న. నా ఇంట్లో ముగ్గురికి క్రాప్ లోన్ ఉన్నది, ఒక్కరికి రుణమాఫీ కాలే. నాకు ఈ పాటికి నాకు హ్యాండిక్యాప్, నాకు పింఛన్ లేదు. నా అయ్య 75 సంవత్సరాలు ఉన్నాయి, అయ్యకు పింఛన్ లేదు. చూతను భూ సమస్యలు. congress గవర్నమెంట్లో 25 సంవత్సరాల సీనియర్ కార్యకర్తను నాకే సమస్య క్లియర్ కాకపోతే ఎవరికి న్యాయం చేస్తావు రేవంత్ అన్న నువ్వు? నువ్వు అడ్డుమారు గుడ్డులా ముఖ్యమంత్రి అయినావు కావచ్చు, కానీ నువ్వు అయినందుకు ఆ దేవుడు నీకు అవకాశం ఇచ్చినందుకు మా సొంటి కార్యకర్తలను గుర్తించు. ఇప్పుడు కేసీఆర్ ఎట్లా ఓడిపోయిండు? కిందున్న క్యాడర్తోనే కేసీఆర్ ఓడిపోయిండు. ఇప్పుడు ఉన్న క్యాడర్లు కూడా అంత గదే. ఈ ఎమ్మెల్యేలు ఇప్పుడు నువ్వు అన్ని పథకాలు మంచిగానే పెడతాను, కానీ అమలు చేస్తానికి ఎమ్మెల్యేలు రెడీలో లేరు. ఇప్పుడు మా ఎమ్మెల్యేకి ఏంది, ఆయనకు పెద్ద మనిషి ఫంక్షన్లకు పెళ్లిళ్లకు అటు ఇటు తిరగడానికే సరిపోతుంది. కార్యకర్తలను పట్టించుకుని లేదు, ఓ పని చేద్దామనే జాస లేదు. ప్రతిరోజు హెడ్లైన్ పెట్టుకున్నాడు, పేపర్లు పోజులు ఇచ్చుకున్నాడు, బొడ్రాయిల పండుగలు, పెద్ద మనిషి ఫంక్షన్లకు, పెళ్లిళ్లకు, వాని సాగుకు వీని సాగుకు, గిదే నువ్వు దేశ రాజకీయం. నెలకు 2,70,000 శాలరీ ఎవనయ్యా సొమ్ము అనుకొని తింటాను? ఎవంది కారు, కార్ల డీజిల్ ఎవంది, నీ హెడ్ క్వార్టర్ ఎక్కడిది, నీ కరెంటు బిల్ ఎక్కడిది? నీకు రోజుకొక 10,000 20,000 రూపాయలు కేటాయిస్తుంది గవర్నమెంట్. ఒక ఎమ్మెల్యే నువ్వు ప్రజల సమస్య తీర్చుకుంటావా? ఇంకా సావులు బతుకులు పుల్యాలు పురస్కారాలు ఎందుకా నీకు? కరెక్టే, నీ దగ్గరికి వచ్చిన కంప్లైంట్ కన్నా విలువయ్యవా? ఇక్కడ ప్రజావాణి ఇన్ఛార్జి చిన్నారెడ్డి దాదాపు ఒక 10 లీటర్ రాసిండు మా ఎమ్మెల్యేకు. 10 లీటర్లకు స్పందన వద్దా? ఫోన్లో కూడా మాట్లాడిచ్చిన. అలా చిన్నారెడ్డి మాట్లాడిండు, అన్న సత్యన్న మన సీనియర్ కార్యకర్త, మనోనికి మనం న్యాయం చేయకపోతే ఎట్లుంటది, ఈ సమస్యను తీర్చు అని అన్నాడు. అన్నాక దాదాపు ఒక 10 సార్లు ఎమ్మెల్యేని కలిసిన. ఏమంటాడు అని అంటే, ఇక ఇప్పుడు వాడో వాడో కోట్లు ఉన్నాడు అయ్యిండు, నా భూమి కబ్జా చేసినాడు, నా దగ్గరనో ఏం లేదు అని ఇప్పుడు వానికి విలువిస్తాను, నేను ఏం చేయన్నా, వానితో లొల్లి పెట్టుకో అన్న. అంటే మరి నువ్వు, నేను అన్న ఒకటే అన్నా, నువ్వు లొల్లి పెట్టుకోవడం అవసరం లేదు, వాడు ఓటుకు 2,000 ఇచ్చిండు, నువ్వు ఓడిపోవాలని, వాడు టీఆర్ఎస్ వాడు గెలవని ఓటుకు 2,000 ఇచ్చిండు, మేము ఒక్క రూపాయి తీసుకోకుండా నిన్ను గెలిపించుకున్నాం, మరి నువ్వు నాకు న్యాయం చేయగలిగింది మరి సరే నాకు ఇప్పుడు వాడిని నేను ఏం చేయాలన్నప్పుడు ఆయన గేటు దాటనీయకు, మన క్యాంప్ ఆఫీసులోకి ఎందుకు రానిస్తాను, నీ ఎంబడి ఎందుకు దింపుకుంటాను, ఒక దొంగను పట్టుకొని తిరుగుతా మాకేం సిగ్గుశరం లేదా? మేము అవ్వయ్య పుట్టినాం, నీ తిరిగి గాడిదలకు పుట్టినట్టుగా ప్రవర్తిస్తలేము. 5 ఏళ్లతో అన్నం తిన్నప్పుడు నాకు కష్టం వాడి ఎవడు ఓటేసిండు, ఎవరి ద్వారా నేను ఈ సీట్లో కూర్చున్నా అన్న సిగ్గుశరం ఉండద్దు ఎమ్మెల్యే అనేటోనికి? అయ్యా అలా గెలిచినా నేను అయిపోయిందని అంటే అయిపోతుందా?
ఇప్పుడు తల్లి పాలు ఎంత స్వచ్ఛంగా ఉన్నదో మనసు కూడా అంత స్వచ్ఛంగా ఉండాలి. ఏమిటిగా అది మన పంది కదా పీ తిన్నట్టేనా రాజకీయం చేస్తే? నీకు నెలకు ఒక రోజుకు 10,000 ఖర్చు పెడుతుంది గవర్నమెంట్. ఏ నువ్వు పెద్ద మనిషి ఫంక్షన్లకు, షాపులు ఓపెనింగ్కు, సావులకు, పుణ్యాలకు, పెళ్లిళ్లకు ఇవి తిరుగు అనే నీకు కారు, డీజిల్, ఈ నీకు ఉండడానికి హెడ్ క్వార్టరు, ఇవన్నీ ఇచ్చి ఎవరు ఏ సొమ్ము అనుకొని తిరుగుతాను సత్తన్న నువ్వు? నువ్వు తిరుగుడు పోని నా అసలు సీనియర్ కార్యకర్తను పట్టించుకోకపోతే మళ్ళీ అందులో నేను హ్యాండిక్యాప్డ్. ఇప్పుడు నేను మంచిగా ఉన్నాను రోజులు నేను పార్టీని పట్టుకొని జెండా మోసుకొని తిరిగినోంది. ఇలా నాకు హ్యాండిక్యాప్డ్ అయింది. నాకు ఈ పార్టీకి పార్టీ ఒక రూపాయి సాయం చేయలే, నాకు ఎవడు నాకు ఒక రూపాయి సాయం చేయలే, ఒక రూపాయి లబ్ధి పొందలే గవర్నమెంట్ నుంచి. నా ఇంట్లో రుణమాఫీ కాదు, ముగ్గురు పేర్లుంటే ముగ్గురు పేరు రుణమాఫీ కాదు, పింఛన్ ఉండదు, నాకు ఏ పథకం ఉన్నది, నా భూమి ఒకడు కబ్జా చేసిండ్రా అని నేను గెలిపించుకున్న ఎమ్మెల్యే దగ్గర పోతే కూడా నాకు న్యాయం జరగదే, నన్ను పట్టించుకోడు. ఏమన్నా పట్టించుకుంటావు నువ్వు? నేను ఒకటే చెప్తా అనుకుంటున్నా, చూడు గండ్ర సత్తన్న, నువ్వు గెలవవచ్చు, గెలుసుడు అనేది మా అందరి చెమట సుక్కల దారులతో గెలిచిన బాబతో నువ్వు అందరి గోసు ఉసురు పడుతుంది. నువ్వు మధ్యలోనే నువ్వు పాపందాలకి సత్తవో ఉంటావో అదంతగా దేవునికి వదిలిపెడతాను. కానీ ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకుంటేనే స్థానిక ఎలక్షన్లలో ఓట్లు పడతాయి. ఇప్పుడు నేను అదే ఇప్పుడు బీఆర్ఎస్ జడ్పీటీసీడు వాడు అధికారం బలంతోనే కదా ఈ నా భూమిని కబ్జా చేసిండు, వాని మీద ఇప్పుడు నేను జడ్పీటీసీగా పోటీ చేస్తాను. వాడు ఎంపీటీసీ చేస్తా, ఎంపీటీ చేస్తా, జడ్పీటీసీ చేస్తా, జడ్పీటీసీ చేస్తా. ఈ సత్తన్న బండాగారం, ఈ జడ్పీటీసీ బండాగారం వీళ్ళు తక్కువ నానే. ఇప్పుడు మా సత్తన్న ఏమన్నాడు అంతకుముందు గెలవక ముందుకేమో ఉసుక బంద్ చేపిస్తా, మట్టి బంద్ చేపిస్తా, ఆ దందలు బంద్ చేపిస్తా, భూమి కబ్జాలు కాపాడుతా, ఆ పేదోనికి సాయం చేస్తా. సత్తన్న అంటే పేదోడు, పేదోనికి సాయం చేస్తాడు మన సత్తన్న అన్నాడు. ఇవాళ ఉన్నోనికే సత్తన్న పని చేయబట్టే ఉసుక రోజుకు 1000 లారీలు, యాక్సిడెంట్లు అయ్యి రోజు 2 రోజులకు ఒక యాక్సిడెంట్ జరుగుతుంది మా భూపాలపల్లి. ఇదే ఇసుక లారీలతో. ఇసుక లారీలు అట్లనే నడుతున్నాయి, మొరాల దంద అట్లనే నడుతుంది, భూ కబ్జాలు అట్లనే నడుతున్నాయి, ఆఫీసులలో అదే లంచాలు నడుతున్నాయి. ఇవన్నిటికి అవసరం నేను నన్ను గెలిపిరి ఇవన్నీ చేస్తా అన్నాడు. మరి నువ్వు గెలిపించినాక ఇది వరకు ఉన్న దంద కంటే ఇప్పుడే దంద బాగా నడుతుంది. ఇప్పుడు పెయిన్ ఎమ్మెల్యే 1000 ఎకరాలు సంపాదించుకున్నాడు, ఆయన భూమిని మొత్తం తీసి ప్రజలే వస్తా అన్నావు. ఇవాళ నువ్వే కదా ప్రజల భూమిని మళ్ళీ నువ్వు కదే పని చేస్తున్నావు కదా. ఇప్పుడు జంగలు ఎక్కడున్నాయి, పుట్టలు ఎక్కడున్నాయి, గుట్టలు ఎక్కడున్నాయి? ఇప్పుడు ఆగో దాదాపు ఒక 10 కోట్లు పెట్టి 10-20 కోట్లు పెట్టి మిల్లు కడతాడు. ఇదే జడ్పీటీసీను ఈ సత్యాన్న ఇద్దరు పార్ట్నర్షిప్ల. అంటే నువ్వు
అంటే ఒకప్పుడు ఓడిపోవాలని కోరుకున్న జెడ్పీటీసీ ఇప్పుడు దగ్గర అవ్వడం ఇలా చూడొచ్చు. అంటే మీరు చాలా కష్టపడి చెమట చెమట కష్టపడి ఎమ్మెల్యే గెలిపించిన తర్వాత అట్లాంటి శత్రువుని ఎట్లా దగ్గర ఇస్తారన్న?
ఇప్పుడు మా ఏం లేదన్నా, బెల్లం ఉంటే ఈగలు ఆలుతాయి అన్నట్టు వాని దగ్గర డబ్బు ఉన్నది, ఈయన డబ్బున్న వాళ్ళనే దగ్గర తీసుకుంటాడు. ఈ మా అసొంటి కార్యకర్తలు కష్టపడ ఏమంటాడు తెలుసా, ఎవరికి వేసినా నువ్వు ఓటు, నువ్వు చేస్తేనే గెలిచినా నేను, నువ్వు ఒక్కోటితోనే గెలిచినా, నువ్వు ఏపిస్తావు 50 ఏపీఆర్ 100 ఏపీఆర్, నాకు వేల మెజార్టీ వచ్చింది, నువ్వు చేస్తున్నానా అన్నాడు. మరి నువ్వు ఇప్పుడు నేను దాదాపు 2-3 వేల ఓట్లు వేయించిన నేను.
మరి నన్నే గిట్ల అన్నాక ఇప్పుడు ఇక నువ్వు సామాన్యునికి ఎక్కడ పని చేస్తావు, కార్యకర్తకు ఎక్కడ పని చేస్తావు, పార్టీ విలువ ఎక్కడ ఉంటుంది? వీళ్ళు ఏం లేదు, ఒక్కటే నేను ఫైనల్గా చెప్పదలుచుకున్నా, వీళ్ళు వేరే పార్టీ నుంచి వచ్చారు, కాంగ్రెస్ పార్టీని కథం చేస్తారు వీళ్ళు అంతే. రేవంత్ రెడ్డి అంతే. ఇప్పుడు
కాంగ్రెస్ ముందరికి వచ్చినట్టు రేవంత్ రెడ్డి కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ జెడ్పీటీసీ కానీ.
నేను లాస్ట్ ముచ్చట చెప్పవలసుకున్నది ఏంటంటే, అయ్యా రాహుల్ గాంధీ, మన పార్టీ చచ్చిపోతుంది తెలంగాణలో, మన congress party చచ్చిపోతుంది తెలంగాణలో. రేవంత్ రెడ్డి తెలుగుదేశం నుంచి వచ్చిండు, మా ఎమ్మెల్యే చాలా మంది ఎమ్మెల్యేలు ఆ టిఆర్ఎస్ టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళే, వీళ్ళంతా కుమ్మక్కాయి మన కాంగ్రెస్ నాశనం చేస్తారు. మేడం నటరాజన్ మేడం నమస్కారం మేడం, మీరు ఎంతో గొప్పగా స్ట్రిక్ట్ గా పనిచేస్తారు అని చెప్పి మీరు ఇన్ఛార్జిగా తీసుకున్నారు. ఈ విషయాన్ని మీరన్నా గమనించి ప్రతి నియోజకవర్గాలల్లో మీరు తెలుసుకోండి. మా భూపాలపల్లి నియోజకవర్గంలో మాత్రం కాంగ్రెస్ మొత్తం కథం అవుతుంది. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ చేపట్టి ఆయన మొత్తం పాత టీఆర్ఎస్ వాళ్ళను టీడీపీ వాళ్ళను మొత్తం అదే ఆయన పాత క్యాడర్నే కాపాడుకుంటాడు. కానీ మా కాంగ్రెస్ కార్యకర్తలను ఎవరిని కేర్ చేస్తలేడు. రాహుల్ గాంధీ గారు మన పార్టీ చచ్చిపోతుంది తెలంగాణ, జర మీరు చూడండి.
సో ఇదండి ఒక సీనియర్ నాయకుడు వికలాంగుడు కుమారస్వామి భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి వచ్చిండు. కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడం ఎంతగానో కృషి ఏదో చెమట చెమట కూడబట్టి ఎమ్మెల్యే గెలిపించాడు. సో గత ప్రభుత్వం ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మాజీ జెడ్పీటీసీ తన 4 ఎకరాల భూమి సొంతం చేసుకున్నాడు. సో ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మన congress party వచ్చింది. సో ఇప్పుడైనా నాకు న్యాయం జరుగుతాను పోరాడుతుంటే అదే శత్రువు అయిన జెడ్పీటీసీతో ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే స్నేహం చేసి నేను ఇంకా మరీ హింస పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఈరోజు ఇంచుమించు కరెక్ట్గా తిప్పి కొడితే సంవత్సరం అయింది ప్రజాభవన్ రావడం, ఇంచు 10 సార్లు రావడం జరిగింది. సో ఇలాంటి వ్యక్తులే కదా congress party కోసం కృషి చేసిన వాళ్ళే కదా నేను న్యాయం చేయాల్సింది. పక్క పార్టీ వాళ్ళకన్నా పట్టించుకోరు, ఎట్లయినా సొంత పార్టీ కన్నా న్యాయం చేయాలని తను పోరాటం చేస్తున్నాడు. దయచేసి రేవంత్ అన్న మీ పైన తనకి ఎంత కొద్దిగా రెస్పెక్ట్ ఉంది. దయచేసి ఇలాంటి వ్యక్తుల క్యాడర్ ఇంపార్టెంట్. క్యాడర్ లేకుండా లాస్ట్ బీఆర్ఎస్ ఏ పార్టీ ఎలా అయితే నష్టపోయిందో అలాంటి నష్టపోయే ఛాన్స్ ఉంది. కాబట్టి ఇలాంటి కుమారస్వామి లాంటి వికలాంగులకు దయచేసి న్యాయం చేయండి. తన భూమి కబ్జాలో ఉంది, తన కాపాడాలని తను వ్యక్తం చేస్తుండు. తిప్పు ఈ రోజు జరిగితే కరెక్ట్ సమస్య.
పింఛన్ లేదు, రుణమాఫీ లేదు, మా ఇంట్లో పింఛన్ అనేది లేదు, రుణమాఫీ నలుగురు ముగ్గురికి క్రాప్ లోన్ ఉంటే ముగ్గురికి క్రాప్ లోన్ మాఫీ కాలే. ఇప్పుడు రేషన్ కార్డు దిక్కు లేదు, ఈ ఇప్పుడు పింఛన్ లేదు, ఇప్పుడు మళ్ళా మాకు ఇల్లు లేదు. ఇప్పుడు మేము ముగ్గురు అన్నదమ్ముల అంటే ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు హనుమకొండలో ఉంటాను, ఆ ఇంటికాడ ముసలోళ్ళు ఉంటారు. ఇప్పుడు ముసలాయన ఏంటంటే భూమి కబ్జా అయిందని ఎన్ని ఆఫీసుల చుట్టూ తిరిగినా ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు ఈ మా ఎమ్మెల్యే అంటే అట్టి నియోజకవర్గ ఎమ్మెల్యే కాదు, ఆయన చేతుల్లో జిల్లా ఉన్నది. జిల్లా ఆయన చెప్తే కలెక్టర్ వింటాడు, ఎస్పీ వింటాడు, అందరు వింటారు. కానీ ఆయన ఏంటంటే ఈ ఒక అటెండర్ చేసిన పని కూడా చెప్తలేడు ఎమ్మెల్యేగా ఉండి. ఇగో పాత దొంగ జడ్పీటీసీని పట్టుకొని ప్రతి ప్రోగ్రాంకు ఆయనే శంకుస్థాపనలు చేయాలన్నా ఆ దొంగను పట్టుకొని ఆ తిరుపతి రెడ్డి అనే మాజీ జడ్పీటీసీ టీఆర్ఎస్ పట్టుకొనే శంకుస్థాపనలు చేసుడు, టీఆర్ఎస్ పట్టుకొనే పెళ్లిళ్ళకు పోవుడు, టీఆర్ఎస్ జడ్పీటీసీని పట్టుకొనే ఈ ఏంటిది సావులకు పోవుడు.
ప్రతి కార్యక్రమంలో పులి తిరుపతి రెడ్డి లేనిది గండ్ర సత్తన్న అడుగెత్తలేడు. ఎందుకు ఇట్లా అవుతుంది అని అంటే, ఈ పులి తిరుపతి రెడ్డి ఏం చెప్తాడు అని అంటే, సత్యన్నకు టోటల్ పెట్టుబడి నేనే పెడతానని ఆయన అంటాడు. మరి నీకు సీట్ ఎవడిచ్చిండు, ఎవరి ద్వారా గెలిచినావు, గీంత అన్నం తింటానవా లేకపోతే పెండ తింటానవా సత్యన్నను? నిన్ను గెలిపించినోడు ఎవడు, ఎవరి సోపతి పట్టాలా, ఎవరి కష్టం తీర్పాలా, ఎవరికి న్యాయం చేయాలి? గీంత లేకపోతే ఒక అవ్వయకు పుట్టిన మనిషి అయితే నా మాటలు గుర్తుపెట్టుకొని నీ కోసం కష్టపడే కార్యకర్తలను కాపాడు, వాళ్ళ కష్టాలు తీర్చు, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో కూడా నిన్నే గనసాటుగా గెలిపించేటట్టుగా చేసుకో. అది రాజకీయం, అది మొగతనం. ఏమిటికి కుక్క బతుకుతుంది నువ్వు బతుకుతావు అన్నట్టేనా? వాడు తిరుపతి రెడ్డిగా లేని కారు ఎక్కుతలేవు కదా, ఉరికొచ్చి నీ కారులో తొత్తాడు, ప్రతి ప్రోగ్రానికి వాడే ఉంటాడు. మరి వాడు లేనిది నువ్వు లేవు, వాడు లేనిది నేను లేను, నేను లేనిది వాడు లేడు అన్నప్పుడు మరి మా అందరి చుట్టూ ఎందుకు తిరిగినావు? మా congress కార్యకర్తలందరినీ ఈ రోజున రోడ్ల మీద పడేటట్టు ఎందుకు చేసినావు? అప్పుడే నువ్వు టీఆర్ఎస్ పట్టుకొని టీఆర్ఎస్ ఉన్నా అయిపోవు కదా, congress ఎందుకు వచ్చి మా congress party విలువ ఎందుకు తిత్తాను? నువ్వు పక్కా తెలుగుదేశం పోనివి, నువ్వు ఇప్పటికి మా congress అను కాదు, నువ్వు ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, నీది ఇక్కడ కాదు. ఇంకా నేను నా ఊపిరున్నంత వరకు నేను congress party కోసమే నేను పనిచేస్తా. రేవంత్ అన్న ఈ congress పార్టీని కాపాడాలన్నా పోడగొట్టాలన్నా మీరే. మీ ఎమ్మెల్యేలు మొత్తం అంతగతం వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు, ఇళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు పార్టీని ఓడగొడతారు. తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్లలో congress ఉండదు. ఇది రాహుల్ గాంధీ జరాల ముచ్చట.
సో ఇదండి తన ఆవేదన వ్యక్తం చేస్తుండే. రానున్న ఎలక్షన్ నేను జెడ్పీటీసీ కంటెస్ట్ చేస్తా, ఎంపీటీసీ కంటెస్ట్ చేస్తా, స్థానిక ఎలక్షన్లో మాత్రం congress party పైన ఒక యుద్ధం ప్రకటిస్తాను, congress party పైన యుద్ధం చేస్తా అని తన ప్రకటన జరిగింది.
వాళ్ళ దందాలు అన్ని బయట పెడతా నేను పోటీ చేసి.
సో నిజమైన కార్యకర్తకు, నిజమైన కట్టర్ congress కార్యకర్తకు సో వాళ్ళకున్న లాభాలను, వాళ్ళకున్న కష్టాలను తీర్చాలని రేవంత్ రెడ్డికి ప్రజాభవన్ తను రావడం జరిగింది. ఇంచుమించు 10 సార్లు కూడా రావడం జరిగింది. ఇది ఈ రోజుతో సంవత్సరం పూర్తయింది కాబట్టి సంవత్సరం పూర్తయినా ఇంకా వాళ్ళకి కష్టాలు తీర్చలేదంటే ఎక్కడ ప్రజాభవన్, ఎక్కడ అప్లికేషన్ తీసుకుంటారు అనేది మీ అంచనాలకు వదిలేస్తున్నా. చూస్తున్నానండి కెమెరా బిన్నుతో Pavan Kumar.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LG TV.